నమస్కారం, Rudra News కు స్వాగతం. నిరుపేద కుటుంబానికి చెందిన తోటి మిత్రునికి చిన్ననాటి మిత్రులు ఆర్థికంగా చేయూతనందించి ధైర్యాన్ని కల్పించారు. హుస్నాబాద్ పట్టణంలో రెక్కాడితే గాని డొక్కాడని కుటుంబానికి చెందిన ఎగ్గోజు కొనకయ్య వడ్రంగి గత కొన్ని రోజులుగా తీవ్ర అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు. దానికి తోడుగా ఇటీవల కురిసిన గాలివానకు ఇల్లు కూలిపోయింది. కనకయ్య దీన పరిస్థితిని చూసి చలించిన చిన్ననాటి 1989-90 10వ తరగతి హుస్నాబాద్ పట్టణంలో జిల్లా పరిషత్ ప్రభుత్వ ఉన్నత పాఠశాల బాల్యమిత్రులు అందరూ కలిసి కనకయ్య ఇంటి నిర్మాణానికి ఆర్థికంగా సహాయం చేసి అండగా నిలిచారు. వారు ఏర్పాటు చేసుకున్న ట్రస్ట్ తరఫున మిత్రుడి ఇంటి నిర్మాణానికి కావలసిన 55,700 రూపాయల విలువ గల సామాగ్రిని అందజేశారు. చిన్ననాటి మిత్రులు చూపించిన ఔదార్యానికి కనకయ్య, ఆయన కుటుంబం సంతోషం వ్యక్తం చేశారు. మిత్ర బృందానికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో 1989-90 బ్యాచ్కు చెందిన పిట్టల రమేష్, ప్రతాపగిరి శ్రీనివాస్, జేరిపోతుల సంజీవ్, తాజా పాషా, గాజుల మహేష్, పెట్టుగడి శ్రీనివాస్, వలవోజు పద్మనాభం, దేవస్థాని సంపత్ రెడ్డి, గాలిపల్లి రమణ్ బాబు, ఎగ్గోజు చంద్రమౌళి తదితరులు పాల్గొన్నారు.